ప్రతి యంత్రానికి ఒక మాన్యువల్ ఉంటుంది. ఆ మాన్యువల్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఆ యంత్రానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం, పూర్తి అవగాహన ఆ మాన్యువల్ అందిస్తుంది. ఎప్పుడైనా ఆ యంత్రానికి ఇబ్బంది కలిగినప్పుడు లేదా అది సరిగా పనిచేయనప్పుడు ఆ మాన్యువల్ ఆధారంగా దాన్ని రిపేర్ చేసుకోవడం చేయొచ్చు. కాబట్టి ఆ యంత్రం దేని ఆధారంగా పనిచేస్తుంది అంటే ఆ మాన్యువల్ ఆధారంగా పనిచేస్తుందన్న విషయం తెలుసు కాబట్టి మనం ధైర్యంగా ఉంటాం. అదేవిధంగా ఈ ప్రపంచంలో అత్యంత అద్భుతమైనటువంటి యంత్రం ఏదైనా ఉందంటే మన మానవ దేహమే కదా. మానవ దేహాన్ని మించినటువంటి యంత్రం మరొకటి లేదు. మరి ఈ మానవ దేహానికి మాన్యువల్ ఉందా? దీని గురించి మనం ఆలోచిద్దాం. మనిషి ఆది మానవుడుగా తన జీవనాన్ని ప్రారంభించినప్పుడు నిప్పును కనుక్కోవడంతో మేధస్సు వికసించింది. ఆ తర్వాత చక్రాన్ని కనుక్కున్నాడు, వ్యవసాయం నేర్చుకున్నాడు. చిన్న చిన్న సమూహాలుగా ఉన్నటువంటి ఆ మానవ సమాజం కాస్త విస్తృతమై అభివృద్ధి చెంది నాగరికతను సంతరించుకుంది. మనిషి యొక్క ప్రవర్తనలో, అలవాటులో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. అయితే ఎప్పుడైతే నాగరికత అభివృద్ధి చెందిందో, మనిషి యొక్క మేధస్సు వికసించిందో, దానితో పాటుగా మనిషిలో అవలక్షణాలు కూడా ప్రారంభమైనాయి. స్వార్థం ప్రవేశించింది. నేను, నాది అనేటువంటి భావనలు ఎక్కువైనాయి. ఇప్పుడు మానసిక వికారాలకు లోనయ్యాడు మానవుడు. మరి ఈ మానవుడిని కట్టడి చేయాలి అంటే గనక ఏదో ఒక నిబంధన ఉండాలి, ఏదో ఒక నియమం ఉండాలి. ఆ నియమము, నిబంధన, కట్టుబాట్లు, ఆచారాలు ఇవన్నిటినీ కలిపి మనం ధర్మం కింద వ్యవహరిస్తాం. కాబట్టి మనిషిని పుట్టించినటువంటి దేవుడే ఈ మనిషి యొక్క మాన్యువల్ను కూడా ఆయనే సృష్టించాడు. ఏ రూపంలో సృష్టించాడు అంటే సనాతన ధర్మం అనేటువంటి రూపంలో ఆయన సృష్టించాడు. సనాతన ధర్మం ప్రకారంగా నువ్వు ప్రవర్తించినట్లయితే, సనాతన ధర్మం ఏం చెబుతుందో అలా నువ్వు చేసినట్లయితే ఖచ్చితంగా ఈ మానవ యంత్రాన్ని లేదా ఈ మానవ దేహాన్ని అద్భుతంగా నువ్వు ఉపయోగించుకోగలవు. ఈ దేహానికి కారణమైనటువంటి లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యాన్ని సాధించగలవని భగవంతుడు తేల్చి చెప్పాడు సృష్టి ప్రారంభంలోనే. ఆ తర్వాత ఆ సనాతన ధర్మంలో భాగాలుగా వేద రాశి పుట్టింది. వేదవ్యాసుడు ఆ వేదాలను విభజించిన తర్వాత ఆ వాంగ్మయంలో నుంచే ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు, రామాయణ మహాభారతాలు, భగవద్గీత ఇవన్నీ కూడా వచ్చాయి. కాబట్టి ఇవన్నీ మాన్యువల్లో ఒక భాగమే.
ఈ గ్రంథాల ఆధారంగా వాటిని అవగాహన చేసుకుని వాటి ప్రకారం నడుచుకున్నట్లయితే ఈ మానవ దేహాన్ని అద్భుతంగా నువ్వు ఉపయోగించుకోగలవు, ఈ మానవ దేహంతో నీ లక్ష్యాన్ని చేరుకోగలవు అన్నది అందులోని సారాంశం. కాబట్టి ఈ సనాతన ధర్మాన్ని ఎవరైతే ముందుకు తీసుకుని వచ్చారో గ్రంథాల రూపంలో వారందరూ నా దృష్టిలో సైంటిస్టులే. భారతీయ సమాజానికి సైంటిస్టులు ఎవరు అంటే మన మహర్షులు. అద్భుతమైనటువంటి పరిశోధన చేశారు మానవ దేహం మీద, మనసు మీద, బుద్ధి మీద, చిత్తము మీద, అహంకారం మీద. అయితే ఈ సనాతన ధర్మంలో భాగాలైనటువంటి వాంగ్మయాలు ఏవైతే ఉన్నాయో అవి కొద్ది మందికి మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. ఉదాహరణకి సనాతన ధర్మమే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అని నాలుగు వర్గాలుగా విభజించబడింది మనుధర్మ ప్రకారంగా కూడా. ఈ జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానం అంతా సెంట్రలైజ్ అయిపోయింది, ఒకరికి మాత్రమే అది అందుబాటులోకి వచ్చింది. కాబట్టి వారికే పరిమితమైంది. సామాన్యులకి, పామరులకి ఆ వాంగ్మయం అర్థమయ్యే పరిస్థితుల్లో లేదు. ఎందుకంటే చాలామందికి ఆ భాష రాదు, చాలామందికి అవగాహన లేదు. ఆ తర్వాత వాటిని సరళీకృతం చేయడానికి వచ్చినటువంటి మహాత్ములు వారు చాలామంది వచ్చారు. ఆదిశంకరాచార్యులు వచ్చి దానిని చాలా సరళీకృతం చేసి సామాన్య జనంలోకి తీసుకెళ్లారు. ఆ తర్వాత గురువుల రూపంలో రమణ మహర్షి గారు, శ్రీ రామకృష్ణ పరమహంస లాంటి వాళ్ళు ఎంతోమంది వచ్చారు. వారందరూ కూడా ఆ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఆ విలువలని, ఆ కట్టుబాట్లని, ఆ ఆచారాలని, ఆ వాంగ్మయాన్ని వాటన్నిటినీ తీసుకుని వారి వారి పందాలో, వారి వారి మార్గంలో వారిని ఆశ్రయించినటువంటి భక్తులకు బోధించడం మొదలుపెట్టారు. క్లిష్టతరంగా ఉన్నటువంటి ఆ వాంగ్మయం యొక్క సారాంశం అనేక మంది గురువుల రూపంలో సమాజంలోకి ప్రవహించింది సరళంగా, చాలామందికి అర్థమైంది. మీరు గమనిస్తే ఇప్పటికీ కూడా ఆ సనాతన ధర్మంలో భాగంగా ఉండేటువంటి వాంగ్మయం ఏదైతే ఉందో ఇప్పటికీ కూడా ఎవరో ఒకరు వివరించి చెబితే కానీ అవి అర్థం కావు. కాబట్టి ఆ లోపం అనేది ఒకటి ఉంది. ఆ లోపాన్ని తీర్చడానికే భగవంతుడు గురువుల రూపంలో వచ్చాడు. అందుకనే శ్రీకృష్ణ భగవానుడు గురువులకు తనకు ఎలాంటి భేదం లేదని అందుకనే తేల్చి చెప్పారు. ఆ భగవంతుని అంశాలుగానే వీరందరూ వచ్చారు. అయితే ఈ ధర్మంతో విభేదించిన వాళ్ళు లేకపోలేదు. సనాతన ధర్మంలో ఉండేటువంటి కొన్ని ఆచారాలని, కొన్ని కట్టుబాట్లని, కొన్ని నియమాలని విభేదించిన వారు కొత్త మతాల కింద రూపొందారు. బౌద్ధ మతం, జైన మతం అలా పుట్టినవే.
అయితే ఈ సనాతన ధర్మ మూలాలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పటికీ చెరిగిపోయే అవకాశం లేదు. ఈ భూమి ఉన్నంత వరకు అలానే ఉంటాయి. ఎందుకంటే పుట్టుక ఉన్నదానికి చావు ఉంటుంది, కానీ పుట్టుకే లేని దానికి చావు లేదు కదా. కాబట్టి సనాతన ధర్మం పుట్టింది లేదు, పుట్టింది ఏమి లేదు. కాబట్టి చివరిది కూడా ఏమి ఉండే అవకాశం లేదు. భగవంతుడి చేత సృష్టించబడింది, భగవత్ రూపాల ద్వారా విస్తరింపబడింది, భగవత్ అవతారాల ద్వారా ప్రచారం కాబడుతున్నటువంటి సనాతన ధర్మం ఎప్పటికీ ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుంది. వాటి యొక్క రూపాలు మారుతూ ఉంటాయి. వాటి యొక్క సారాంశాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అర్థం చేసుకుంటారు. మనకు తెలుసు, వేదరాశినే రకరకాలుగా అర్థం చేసుకున్నారు. ఆ వేదరాశిలో నుంచే మనకు ద్వైతం పుట్టింది, అద్వైతం పుట్టింది, విశిష్టాద్వైతం పుట్టింది, మరిన్ని అనేక శాఖలు కూడా పుట్టాయి. వాటన్నిటికీ మూలం వేదాలే. కానీ అర్థం చేసుకునేటువంటి విధానంలో మార్పు ఉంది కదా. అదే మార్పు ఇప్పటికీ ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది. ఇదే కోవలో సనాతన ధర్మం యొక్క విలువలని, సనాతన ధర్మం బోధించేటువంటి విషయాలన్నింటినీ జనసామాన్యంలోకి తీసుకెళ్లడానికి, అప్పటి సామాజిక పరిస్థితులకు అనుగుణంగా బోధనలు చేయడానికి, ప్రజలను సరైనటువంటి మార్గంలో పెట్టడానికి, లౌకికంగా ఆధ్యాత్మికంగా వారిని చేరదీసి ఉన్నత లక్ష్యం వైపు నడిపించడానికి వచ్చినటువంటి అవతారమే షిరిడి సాయిబాబా అవతారం. సాయిబాబా వారు ఆ సనాతన ధర్మంలో ఉండేటువంటి ఆ మూల సూత్రాలను చాలా సులభమైనటువంటి పద్ధతిలో ప్రాక్టికల్గా ఆయన తన భక్తులకు బోధించాడు. ఇంకా రాబోయేటువంటి ఎపిసోడ్లలో అవన్నీ మనం కూలంకషంగా చర్చిద్దాం. ఉపనిషత్తుల సారాంశాన్ని కూడా చాలా సరళంగా చిన్న చిన్న ఉదాహరణలతో బోధించిన సందర్భాలు కూడా బాబా యొక్క చరిత్రలో మనం చూడగలం. మరి ఇన్ని మార్గాలు అవసరమా అని అంటే గనక చరిత్ర చెప్తూ ఉంది, అనేక మార్గాలు ఉన్నాయి ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి. ఎందుకంటే వారి వారి స్థాయిని బట్టి ఆ లక్ష్యాలు, ఆ మార్గాలు ఎంచుకోబడతాయి. ఉదాహరణకి నేను అనుకోండి, నాకు సంస్కృతం రాదు, నాకు వేదం రాదు, కాబట్టి ఆ వేద రాశి అందించేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అర్థం చేసుకునే, అవగాహన చేసుకునే శక్తి నాకు లేదు. అప్పుడు నేనేం చేస్తాను, నాకు ఏ బోధనలైతే సులభంగా ఉన్నాయో, సరళంగా ఉన్నాయో అక్కడికి నేను చేరుకోవాలని ప్రయత్నం చేస్తాను. అందులో దోషమేమి నాకు అనిపించదు. ఎందుకంటే ఏ మార్గమైనా సరే లక్ష్యాన్ని చేరుకోవడమే ప్రధానమనే కదా మనం చెప్తున్నాం. కాబట్టి బాబావారు కూడా స్పష్టంగా చెప్పారు, అక్కడికి వెళ్ళుటకు అనేక మార్గాలు ఉన్నాయి. షిరిడి నుంచి కూడా ఒక మార్గం ఉంది. అయితే అది ప్రయాసకరమైనది, మార్గదర్శి తోడుంటే గనక సులభంగా చేరుకోవచ్చు అని చెప్పారు. అక్కడికి వెళ్ళుటకు అనేక మార్గాలు ఉన్నాయి చెప్పడంలోనే బాబావారు సనాతన ధర్మాన్ని అద్భుతంగా అర్థం చేసుకున్నారని మనకు అవగాహన వస్తుంది. ఎందుకంటే ఒక మార్గమే అని చెప్తే గన అది సనాతన ధర్మం కాదు. సనాతన ధర్మంలోనే ఎన్నో రకాల సిద్ధాంతాలు ఉన్నాయి.
ఒకరు ఆమోదించిన సిద్ధాంతాన్ని ఇంకొకరు ఆమోదించరు. అసలు శాఖలు శాఖలు కొట్టుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి సనాతన ధర్మంలోనే. మా శాఖ గొప్పదంటే మా శాఖ గొప్పదని కొట్టుకున్న సందర్భాలు ఉన్నాయి, ద్వేషించుకున్న సందర్భాలు ఉన్నాయి. లోకోభిన్న రీతి అన్నటువంటి నానుడి మన సనాతన ధర్మానికి కూడా సరిపోతుంది. కాబట్టి బాబావారు స్పష్టంగా చెప్పారు, అక్కడికి వెళ్ళుటకు అనేక మార్గాలు ఉన్నాయి, షిరిడీ నుంచి కూడా ఒక మార్గం ఉంది. కాబట్టి ఎవరికైతే షిరిడీ నుంచి వెళ్ళడానికి అవకాశం ఉంటుందో, సులువుగా అనిపిస్తుందో వాళ్ళు ఆ మార్గాన్ని ఎంచుకోవచ్చు. అందులో దోషమేమీ ఉండదు. ఎందుకంటే ఆ మార్గంలో వెళితేనే ఆ భక్తుడు నేను తరించగలను అని అనుకుంటే గనక తప్పేమి కాదు. ఎందుకంటే ఏ మార్గం అయినా బోధించేది అదే. సాయి మార్గంలో వెళ్ళినా కూడా పరమ లక్ష్యాన్ని చేరుకోవచ్చు. సాయి మార్గంలో కూడా సనాతన ధర్మాన్ని మనం అవలంబిస్తూ సాయి మార్గంలో వెళ్ళొచ్చు. అందులో ఎలాంటి విభేదం ఉండే అవకాశం లేదు. మనం రాబోయేటువంటి ఎపిసోడ్లలో సనాతన ధర్మం ఏం చెప్పింది, బాబావారు ఏం చెప్పారు, ఈ రెండింటి మధ్య ఏమైనా వైరుధ్యం ఉందా అనే దాన్ని మనం కూలంకుషంగా ప్రతి ఎపిసోడ్లో చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.